జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు, జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు. జిందాబాద్ జిందాబాద్
సాధిస్తాం అమరవీరుల ఆశయాలను, సాధిస్తాం అమరవీరుల ఆశయాలను.
జోహార్ కామ్రేడ్ అనబేరి ప్రభాకర్ రావు గారికి. తెలంగాణ సాయుధ పోరాట యోధుడు కామ్రేడ్ అనబేరి ప్రభాకర్ రావు గారికి. అహ్మదాపూర్ అమర వీరులకు, అహ్మదాపూర్ అమర వీరులకు, తెలంగాణ సాయుధ పోరాటకు జోహార్ కామ్రేడ్ అనబేరి ప్రభాకర్ రావు గారికి.
సాధిద్దాం అమరవీరుల ఆశయాలను, సాధిద్దాం అమరవీరుల ఆశయాలను. జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు, జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ జిందాబాద్ సిపిఎం. జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు, జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు, జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు.
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమరుల ఆశయాలను, అనభేరి ప్రభాకర్ రావు గారి ఆశయాలను.
CPM పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వార్షికోత్సవాల్లో భాగంగా ఈరోజు హుస్నాబాద్లో కూడా నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. ఆ రోజు తెలంగాణ ప్రాంతంలో భూమి కోసం, విముక్తి కోసం, భూమి విముక్తి పోరాటం కోసం ఈరోజు ప్రజానీకానికి విముక్తం విముక్తి కల్పించడానికి ఆ రోజు తెలంగాణలో ఎర్ర జెండా ఆధ్వర్యంలో లక్షలాది మందికి భూములు పంపించేసినటువంటి ఘనమైన చరిత్ర ఈరోజు కమ్యూనిస్టు పార్టీలకు ఉన్నది. కానీ దాన్ని ఇలా ఈ మతం రంగులో ఈరోజు మేము కూడా ఉన్నామని చెప్పేసి ఈరోజు దాన్ని కపట ప్రేమ చూపిస్తూ దీన్ని ఈ చరిత్రను వక్రీకరించే విధంగా ఈరోజు కొన్ని బూర్జువా పార్టీలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. దాన్ని మనం తిప్పికొట్టాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. అందుకనే భవిష్యత్తులో కూడా తెలంగాణలో కూడా ఎర్ర జెండా రాజ్యం నెలకొల్పే విధంగా మనమందరం కూడా ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పేసి నేను తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఈ సమావేశానికి, అదేవిధంగా ఈ వార్షికోత్సవాల్లో సమావేశాన్ని పాల్గొనడానికి వచ్చినటువంటి సిపిఎం జిల్లా కార్యదర్శి కామ్రేడ్ ఆముదాల మల్లారెడ్డి అన్న గారిని మాట్లాడుతూ.
రైతాంగ సాయుధ పోరాటం భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం జరిగినటువంటి పోరాటం. ఈ పోరాటంలో వేలాది మంది ప్రజల తరపున నిలబడి ప్రాణాలు వదిలినటువంటి ఘటన తెలంగాణలో జరిగింది. అందులో హుస్నాబాద్లో ఆ పోరాటంలో ముఖ్య పాత్ర పోషించినటువంటి ప్రాంతం హుస్నాబాద్ ప్రాంతం. హుస్నాబాద్లో అనభేరి ప్రభాకర్ రావు గారి నాయకత్వంలో మొట్టమొదలు నైజాముకు వ్యతిరేకంగా పోరాటానికి తిరుగుబాటుకి సిద్ధమైనటువంటి ఘటన మనం చూస్తున్నాం. ఇక్కడ హుస్నాబాదు దగ్గరలో ఉన్నటువంటి అహ్మదాబాద్ గుట్టల్లో మొట్టమొదటి ఎన్కౌంటర్ కామ్రేడ్ అనభేరి ప్రభాకర్ రావు నాయకత్వంలో జరిగినటువంటి పోరాటంలో అనభేరి ప్రభాకర్ రావు అతని దళం ఆ రోజు నేల కొరగడం అనేటువంటిది జరిగింది. అనభేరి ప్రభాకర్ రావు గారి నాయకత్వంలో జరిగినటువంటి పోరాటం ఆయన మరణంతో, ఆయన వీర మరణంతో ఈ హుస్నాబాద్ ప్రాంతం అంతా కూడా మరింత ఎరుపెక్కి నైజాముకు వ్యతిరేకంగా, నైజాం నమ్మిన బంటుగా ఉన్నటువంటి రజాకర్లకు వ్యతిరేకంగా, దొరల భూస్వాములకు వ్యతిరేకంగా చాలా పెద్ద ఎత్తున పోరాటం జరిగినటువంటి ప్రాంతం హుస్నాబాద్ ప్రాంతం. అందుకనే హుస్నాబాద్ ప్రాంతంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో పాల్గొని అమరులైనటువంటి కామ్రేడ్స్ కు సిపిఎం పార్టీ జిల్లా కమిటీ తరఫున నివాళులర్పిస్తూ ఈ రోజు అనభేరి ప్రభాకర్ రావు గారి చిత్రపటానికి పూలమాల వేయడం జరిగింది. తప్పకుండా సిద్దిపేట జిల్లాలో సిపిఎం పార్టీ ఆ పోరాటంలో అమరులైనటువంటి వాళ్ళ వారసత్వాన్ని, ఎర్ర జెండాను ముందుకు తీసుకుపెట్టే బాధ్యతను సిపిఎం తీసుకుంటుంది. తప్పకుండా ఈ పోరాటాన్ని భవిష్యత్తులో ముందుకు తీసుకుపోతామని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.